భగవంతుడి దయ వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను నిర్మల అమ్మ మార్గానికి స్వాగతం. శ్రీ శ్రీ భ్రమరాంబికా మల్లికార్జున ఆంజనేయ స్వామి సాయిబాబా వార్ల దేవస్థానం, రాజధాని స్కూల్ పక్కన, గోశాల, నిజాంపేట్. శ్రీ దేవి శరన్నవరాత్రి మహోత్సవాల సందర్భంగా ఈ సంవత్సరం మన దేవాలయంలో చాలా అద్భుతంగా అమ్మవారికి అభిషేకాలు, కుంకుమార్చన కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయండి. అందులో భాగంగా ఈరోజు ఆరవ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అలంకరణ. అమ్మవారికి మార్నింగ్ అభిషేకించడం జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని అంతా కూడా ముందు వీడియోలో చూపించాను. అమ్మవారికి అభిషేకం, అలంకరణ, తీర్థప్రసాద వితరణ ఇవ్వటం జరిగింది. అవన్నీ కూడా ముందు వీడియోలో అప్లోడ్ చేశాను. ఇప్పుడు సాయంత్రం ఆరున్నరకి కుంకుమార్చన ఉంటుందండి అమ్మవారికి చాలా అద్భుతంగా. తర్వాత లలిత సహస్ర పారాయణ కూడా ఉంటుంది. ఒక్కసారి శ్రీ భ్రమరాంబిక అమ్మవారి యొక్క శ్రీచక్రం ముందు కూర్చొని కుంకుమార్చన చేస్తే ఎన్ని జన్మలకు కూడా పూర్ణంగా మూడు తరాలు చూసి హాయిగా పది మంది చేత పండు ముత్తైదువా అనిపించుకొని అన్ని శుభకార్యాలకు పెద్ద ముత్తైదువుగా ఉండే విధంగా, అంటే అంత సంతోషం అంత సంతోషపడేటట్టుగా మన జీవితం గడిచి వృద్ధాప్యంలో హాయిగా నిండు ముత్తైదువుగా ప్రాణం విడిచిపెట్టే అదృష్టం కలుగుతుందన్నమాట. ఒక స్త్రీకి ఇంతకంటే అదృష్టం ఏముంటుందండి? కుంకుమార్చన వల్ల ఇంత ఉపయోగం ఉంటుందన్నమాట. పూజ చేయటానికి ముందే పూజ సామాగ్రిని అంతా కూడా శుద్ధి చేయటం జరుగుతుంది. అలా శుద్ధి చేసినటువంటి పూజా సామాగ్రియే పూజ చేయటానికి ఉపయోగపడతాయి అన్నమాట. అందుకే అన్నింటి మీద కూడా సంప్రోక్షణ చేస్తారు. ఇప్పుడు మనం పూజ చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నామని అర్థం. ఫస్ట్ గణపతికి పూజ చేయటం జరుగుతుందనమాట. అన్ని విఘ్నాలకు ఆయనే ఆధిపత్యం వహిస్తాడు కాబట్టి ఫస్ట్ పూజ ఏ పూజ చేసినా కూడా ఫస్ట్ గణపతికి పూజ ఉంటుంది. అదేవిధంగా మనం కుంకుమార్చన చేసుకోవటానికి ముందు కూడా గణపతికి పూజ చేయటం జరిగిందనమాట. ఈరోజు ఆరో రోజు సందర్భంగా అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి అలంకరణలో చాలా అందంగా ఉన్నారండి. ఇంకా కుంకుమార్చన చేయటం స్టార్ట్ చేశామండి. గణపతి పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి అష్టోత్తరాలు చదువుతూ పంతులు గారు మా చేత మా సు సుహాసినులందరి చేత కుంకుమార్చన చేయిస్తున్నారు. ఇలా కుంకుమార్చన చేస్తుంటే ఎంత అద్భుతంగా ఉంది కదండి.
కుంకుమార్చన అయిపోయిన తర్వాత అమ్మవారికి ధూపం వేస్తున్నారు పంతులు గారు. ధూపం వేస్తే ఆ ఫీలే వేరు కదండి, చాలా బాగుంటుందన్నమాట. దాంట్లో కూడా చాలా సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి, ధూపం ఎందుకు వేస్తారు అనే దాని గురించి కూడా. మన హిందూ సాంప్రదాయంలో ఏది చేసినా కూడా దానికి ఒక సైంటిఫిక్ రీజన్ ఉంటుందండి. అది మనకు మన మునులు ఋషులు ఇచ్చిన గొప్ప వరం మనకి ఇదంతా కూడా. అయిపోయిందండి. ఇంకా పూజా కార్యక్రమాలు అంటే గణపతి పూజ, అమ్మవారి కుంకుమార్చన, అష్టోత్తరం అవన్నీ కూడా అయిపోయాయి. ఇప్పుడు అమ్మవారికి ప్రసాదాలన్నీ కూడా సమర్పించుకొని హారతి తీసుకుంటున్నాము. ఇంకా నెక్స్ట్ అలాగే లలిత సహస్ర పారాయణ కూడా చేస్తామన్నమాట. ఉద్వాసన చెప్తున్నారు పంతులు గారు. అమ్మవారిని కదిలించి తర్వాత అందరూ ముత్తైదువులంతా కూడా కుంకుమ ఒకరికొకరు బొట్టుగా బొట్టు పెట్టుకుంటున్నాం అనమాట. ఇవాళటికి ఈ వీడియో ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.